నమస్కారం, welcome back to my channel. ఈ వీడియోలో ఏపీలో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ప్రతి నెల మీ ఖాతాలో పడాలంటే ఉండాల్సిన అర్హతలు ఏంటి, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి పార్టీ ప్రభుత్వము ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీల మేరకు కొన్ని అమలు చేసిందండి. ఇప్పటికే మిగతా వాటిపైన అయితే కసరత్తు చే ప్రారంభించిందనమాట. ఇక సూపర్ సిక్స్లో భాగంగా మరికొన్ని పథకాలు అమలు చేయాల్సి ఉంది ప్రభుత్వము. వీటిలో పలు పథకాలకు సంబంధించిన మార్గదర్శకాలపై కసరత్తులు చేస్తోంది, విధి విధానాలను రూపొందించుకుంటుంది. సో ఎంత బడ్జెట్ పడుతుంది, ఎంత మేరకు అని అయితే ఆర్థిక శాఖ లెక్కలు వేస్తుందన్నమాట. తాజాగా మరొక పథకం అమలు దిశగా అయితే ప్రభుత్వం ముందడుగు వేస్తోంది. ఈ మేరకు దేవాదాయ కమిషనర్ సత్యనారాయణ గారు జారీ చేసిన ఒక మెమో ప్రస్తుతం వైరల్ అవుతోంది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ గారు మెమో ఒకటి జారీ చేశారు. అందులో ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు వేద విద్య చదివిన ఉద్యోగం లేని యువతకు మూడు వేల రూపాయలను నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావించారు. ఇక ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రజాకాలం రెండు వేల ఇరవై నాలుగు హామీ పత్రం, సో ఈ హామీ మేరకు వేద విద్య చదివిన ఉద్యోగం లేని నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయలను నిరుద్యోగ భృతి చెల్లిస్తారనేది తెలిపింది. ఈ మేరకు వేద విద్య చదివి ఉద్యోగం రాని యువతకు సో వారి వివరాలన్నీ సేకరించాలని దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించారు. సో ఈ మేరకు విధి విధానాలు అయితే ఖరారయ్యాయండి. ప్రతి జిల్లాలో దేవాదాయ శాఖ అధికారులకు ఈ మెమో ఏదైతే ఉందో దాని ద్వారా ఆదేశాలు అయితే పంపారు. దేవాదాయ శాఖ జారీ చేసినటువంటి మెమోలో నిరుద్యోగి పేరు, చిరునామా, ఆధార్ నెంబర్లో ఏ వేదం చదివారు, క్వాలిఫికేషన్ ఏమిటి, ఉద్యోగం చేయటం లేదని స్వయం స్వీయ హామీ పత్రాన్ని రిమార్క్స్ని ప్రస్తావించారు. ఈ ఫార్మెట్లో నిరుద్యోగ యువత వివరాలు సేకరించాలని అయితే ఆదేశించారు. సో ఫార్మెట్ అయితే తయారు చేసుకున్నారండి. అయితే దేవాదాయ శాఖ కమిషనర్ జారీ చేసినటువంటి మెమోలో ఈ నెల పదహారు లోపు వివరాలను పంపాలని ఆదేశించడం విశేషం. అయితే కమిషనర్ మెమో ఈ నెల పదిహేడున అయితే జారీ చేసినట్లు కనిపించింది. సో ఈ ఆదేశాలపై దేవాదాయ శాఖ అధికారులు స్పందించాల్సి ఉంది. ఈ మెమో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే నిరుద్యోగ భృతి కేవలం వేద విద్యను అభ్యసించిన వారికి మాత్రమే అమలు చేయడం ఏంటనే ప్రశ్నలు అయితే మొదలయ్యాయి. ఎందుకంటే నిరుద్యోగులు వేద విద్య మాత్రమే చేసి ఉండరు. సో సాధారణ డిగ్రీలు, పీజీలు కూడా పూర్తి చేసి ఉంటారు. సో అట్టి వారి పరిస్థితి ఏంటి అని నిలదీశాయి. సో ప్రభుత్వం నిరుద్యోగ భృతి పరిస్థితి ఏర్పడే చర్చ జరుగుతుందండి ఇప్పుడు. సో మిగతా వారికి కూడా ఇవ్వాలి అని చెప్పేసి కోరటం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం నిరుద్యోగ భృతి మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగులకు అందజేస్తామని తెలిపింది. సో అధికారంలోకి వచ్చిన తర్వాత హామీపై కసరత్తు జరిగినట్టు ప్రచారం. అయితే నిరుద్యోగ భృతి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు ప్రభుత్వం నుంచి. సో మిగతా వారి పరిస్థితి ఏంటి అనే గందరగోళం అయితే నెలకొంది. కానీ ఇది వరకు మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వము వేద విద్య చదివిన వారితో పాటు మిగతా వారందరికీ కూడా నిరుద్యోగ భృతి రెండు వేల రూపాయలను ఇచ్చారు. సో రెండు వేల రూపాయలు ఫస్ట్ వెయ్యి రూపాయలు ఇచ్చారు, తర్వాత రెండు వేల రూపాయలు ఇచ్చారనమాట. సో ఈ మేరకు ఇప్పుడు మూడు వేల రూపాయలు పెంచి ఇస్తున్నారు, ఇవ్వడం అయితే చేస్తున్నారనమాట. కాబట్టి ఇది వేద విద్య చదివిన వారికి మాత్రమే కాకుండా మిగతా వారందరికీ కూడా అమలయ్యే దిశగా ప్రభుత్వం కసరత్తు చేయాల్సి ఉంది ఫ్రెండ్స్. సో వేద విద్యకు సంబంధించిన వారికి అయితే మేము ఇదివరకు మేము జారీ చేశారు. కానీ మిగతా వారి పరిస్థితి ఏంటనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కులు అయితే అయ్యింది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.